స్థానిక విజయ ఇంజనీరింగ్ కళాశాలలో మ్యాగ్నిక్ సాఫ్ట్వేర్ హైదరాబాద్ వారిచే కళాశాల ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ విభాగము ఆన్ క్యాంపస్ డ్రైవ్ను నిర్వహించారు. ప్రస్తుతము ఫైనల్ ఇయర్ చదువుతున్న మరియు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం పాస్ అయిన వివిధ విభాగాల విద్యార్థులు ఈ డ్రైవ్లో పాల్గొన్నారు. సెలక్షన్ ప్రొసీజర్ మూడు రౌండ్స్గా విభజించి యాప్టిట్యూడ్, టెక్నికల్ మరియు హెచ్ఆర్ ఇంటర్వ్యూను నిర్వహించి యాభై మంది విద్యార్థులకు పైగా ఆఫర్ లెటర్ను సంవత్సరానికి ఆరు లక్షల ప్యాకేజీతో మ్యాగ్నిక్ సంస్థ సీఈఓ శంకర్ మరియు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జాన్బాబు సెలెక్ట్ అయిన విద్యార్థులకు ఆఫర్ లెటర్లు అందించారు. ఆన్ క్యాంపస్ డ్రైవ్ ప్రారంభ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జాన్బాబు మాట్లాడుతూ, కళాశాల మేనేజ్మెంట్, ముఖ్యంగా వైస్ చైర్పర్సన్ పి విజయలక్ష్మి కళాశాల అభివృద్ధికి, పిల్లల భవిష్యత్తు పట్ల బాధ్యత కలిగి కళాశాలలో నిరంతరము వారికి ట్రైనింగ్ ఇస్తూ ఇలాంటి క్యాంపస్ డ్రైవ్ను నిర్వహించడానికి ప్రోత్సహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు.
లో మ్యాగ్నెట్ సాఫ్ట్వేర్ హైదరాబాద్ కంపెనీ వారిచే క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ డ్రైవ్లో కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి computer science, A I M L, data science, civil, E C E, triple E final year చదువుతున్నటువంటి విద్యార్థులకు ఈ ఉద్యోగ అవకాశాలు లభించడం జరిగింది. దాదాపుగా రెండు వందల యాభై మంది విద్యార్థులు ఈ క్యాంపస్ ప్లేస్మెంట్కి హాజరు కాగా, యాభై మంది విద్యార్థులను వారు ఈ ఉద్యోగాల నిమిత్తమై వారు సెలెక్ట్ చేశారు. వారు వారి ఫైనల్ ఇయర్ అయిపోగానే ఆ ఉద్యోగంలో జాయిన్ కావడానికి ఆఫర్ లెటర్ని కూడా మ్యాగ్నెట్ సాఫ్ట్వేర్ కంపెనీ వారు ఈరోజు విజయ కళాశాలలో ఇవ్వటం జరిగింది. ఈ యొక్క ఇలాంటి సదుపాయం కలుగజేసినటువంటి యాజమాన్యానికి విద్యార్థులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
Tarannum, Director Training and Placement, Vijaya Engineering College. So ఇవాళ మా ఇంజ విజయ ఇంజనీరింగ్ కాలేజ్లో ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్ జరిగింది. Company is Magniq Software. ఈ కంపెనీ సీఈఓ గారు ఎస్ కుమార్ ఎస్ శంకర్ కుమార్ గారు అండ్ హెచ్ఆర్ టీమ్ మెంబర్స్ వచ్చారు. Around two fifty plus students of our all final year of all branches have participated in this drive. So they have conducted three rounds, like a written test, group discussion round, next H R round. So ప్రతి ఒక్క రౌండ్లో they have filtered the students, and in the final round they have selected fifty plus students. So it is very happy to share this news that our fifty plus students have got offer letters today itself. So uh, students are very happy and they have got the offer letter.